ప్రజా జీవితంలో వేసే ప్రతి అడుగుల్లో ఆడపడుచులకు అన్నగా అండగా నిలిచి వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటానని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలోని రాజగోపాల్ థియేటర్ కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని మహిళలు ఆధ్వర్యంలో జరిగిన రక్షాబంధన్ వేడుకల్లో మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళల సమక్షంలో కేక్ కట్ చేసి తెలుగింటి ఆడపడుచులందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సోదరి సోదరుల మధ్య ఆత్మీయతలు, అనురాగాలకు ప్రతీకగా నిలిచే పండుగ రక్షాబంధన్ అని అన్నారు. సోదర భావానికి, సహోదర తత్వానికి, సోదర సోదరీమణుల బంధానికి తార్కాణంగా నిలుస్తోందని, జీవితాంతం ఒక సోదర బంధం అండగా ఉండాలని ఆడబిడ్డలు కోరుకునే పండుగ అని అన్నారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున హాజరై మంత్రి సుభాష్ చేతికి రాఖీ కట్టారు. రాఖీ కట్టిన ప్రతి మహిళను మంత్రి సుభాష్ ఆప్యాయతగా పలకరించి రాఖీ కట్టిన ప్రతి మహిళలకు మంత్రి సుభాష్ చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. అనంతరం మహిళలకు విందు భోజనం ఏర్పాటు చేశారు.
ఉపన్యాసం విని సంతోషంగా సార్ని దీవించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో నా సోదరి సోదరీమణులందరూ కూడా సో సోదరీమణులందరూ కూడా ఈ రక్షాబంధన్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయటం, అందరూ ప్రేమపూర్వకంగా ఇక్కడికి రావటం, నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ముఖ్యంగా ఈ రక్షాబంధన్ అనే పేరులో ఆ బంధానికి రక్షణ రక్షణ కల్పించడం, మరి అలాగే ఎట్టి పరిస్థితుల్లో అందరికీ రక్షణగానే ఉంటానని నేను ఈ శుభ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం ఐదేళ్లలో ఎప్పుడూ కూడా ఆడవాళ్ళకి గౌరవం ఇచ్చిన వైనం లేదు. మనం చూసాం, ముఖ్యంగా అప్పుడు అధికార పక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ లోకేష్ గారికి చీరా జాకెట్టు పంపితే పంపుతానంటే మరి లోకేష్ గారు ఎంతో ప్రేమపూర్వకంగా ఇవ్వండమ్మా, నా చెల్లెలకి నాకు అక్కలకి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజుల్లో వైఎస్ఆర్ వాళ్ళందరూ నువ్వు ఆడింగోడవా, ఆడింగి మాటలు మాట్లాడక ఇలాంటివి అంటుంటే, మరి ఈ రోజున లోకేష్ గారు ఒకటే చెప్పారు, తల్లికి వందనం అనే పేరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చేదానికి ముఖ్యంగా పెట్టింది తల్లిల మీద ఎంత ప్రేమతో ఉండాలి, తల్లికి చెల్లెలకి ఎంత గౌరవంగా ఉండాలి అనేది ముఖ్య ఉద్దేశంతో ఆ పేరు పెట్టడం జరిగింది. ఈ రోజున కూడా చూస్తూ ఉన్నాం, ఆడవాళ్ళని హీనాతి హీనంగా మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. అమరావతి ఆడవాళ్ళని కానీ రకరకాలుగా బూతులు తిడతా ఉన్నారు. మరి మీరందరూ గుర్తించుకోవాల్సింది, ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న సోదరిమణులందరికీ కూడా చంద్రన్న ఉన్నాడు. చంద్రన్న ఆడవాళ్ళకి సుమారు ఈ రోజున ఏటా లక్షా డెబ్బై ఐదు వేల మంది మహిళలకు ఉపాధి కల్పించే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన మరి ఈ రాష్ట్రం సువర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చేందుకు తీర్చిదిద్దేందుకు అహర్నిశలు కష్టపడతా ఉన్నారు ఆయన. ఇది గుర్తించిన ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఈ డ్వాక్రా గ్రూప్ సంఘాలు పెట్టినా, ఆడవాళ్ళకు ఉపాధి కార్యక్రమాలు ఏం పెట్టినా కూడా అది నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలోనే జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆడవాళ్ళ పట్ల ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడూ కూడా వీర విధేయతతోనే ఉంటారు. నోటుకొచ్చినట్టు మాట్లాడే పేరు నాని తీసుకుంటే ఆయనకి ఆయనే ఆయన నోటి దూల ఏ రేంజ్లో ఉంటుందో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అయినప్పటికీ మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి కొన్ని గొప్ప వ్యాఖ్యలు చేశారు. ఆడవాళ్ళంటే అమితమైన గౌరవం చంద్రబాబు నాయుడుకు ఉంటుందని మరి ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్కలా మాట్లాడే పేరు నాని కితాబు ఇచ్చాడంటే మరి ఆయనకి ఆడవాళ్ళ పట్ల ఎంత గౌరవం విధేయత ఉందనేది అందరికీ తెలియజేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్న సోదరీమణులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అంటే చంద్రబాబు గారు రావాలి అని ఒక తీర్పునిచ్చారు. పదకొండు సీట్లకి ఎదరవాళ్ళు ప-, పరిమితం చేశారు. మీరు మరి ఈ రోజున ఆయన అందరూ కూడా మరి ఆగస్టు పదిహేను రోజున మరి ఆడవాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో రోడ్లు పన్నెండు వందల కోట్లతో వేయటంతో పాటు ఆగస్టు పదిహేనున మరి ఉచిత బస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి సోదరి మనందరూ కూడా రాష్ట్రంలో ఎక్కడున్నా సరే సుమారు ఎనిమిది వేల బస్సుల్లో, ఈ రాష్ట్రంలో ఎనిమిది వేల బస్సుల్లో ఫ్రీగా ఎక్కడికి ఎక్కడికైనా తిరిగే వెసులుబాటు మరి కల్పించడం మరి హర్షించదగ్గ విషయం. అలాగే రాబోయే కాలంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్టు సోదరీమణులందరికీ కూడా లక్ష లక్ష డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ప్ర-, ఉపాధి ప్రతి నెల ప్రతి సంవత్సరం కల్పించేలాగా కృషి చేస్తూ ఉన్నారు. ప్రతి ఇంటికో పారిశ్రామికవేత్త రావాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఆయన కష్టపడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ రక్షాబంధన్ రోజున మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేసి మరి ఇంత గౌరవాన్ని ఇచ్చి ఒక అన్న స్థానంలో, ఒక తమ్ముడు స్థానంలో కల్పించి మరి మీరు చూపించిన ప్రేమ ప్రేమాభిమానులందరికీ కూడా కృతజ్ఞత రక్షణగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.